సమాజ సేవకుడు, ఆధ్యాత్మికవేత్త, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు మరి కాసేపట్లో బీజేపీలో చేరబోతున్నారు. రాజకీయాల్లో అజాతశత్రువు దివంగత ప్రధాని వాజ్పేయి పుట్టినరోజు భారీ బహిరంగ సభ నిర్వహించి bjp నాయకుల సమక్షంలో కాషాయ కండువా కప్పుకోవాలని నిర్ణయించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో సేవకుడిగా పనిచేయాలని నిర్ణయించుకుని ఈ రోజు జరిగే సభలో బీజేపీలో చేరబోతున్నారు. దీంతో గోకవరం తంటికొండ రోడ్డులో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. వేలాది మంది అభిమానుల మధ్య బీజేపీలో చేరనున్న కంబాల శ్రీనివాసరావు రాజకీయ అరంగేట్రాన్ని గోకవరం వాసులు స్వాగతిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ శ్రీరామ్మూర్తి అందిస్తారు. శ్రీరామ్మూర్తి,
జమీమా, మనం ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో ఉన్నాం. గోకవరంలోని ఈ bjp భారీ బహిరంగ సభకి జనం తరలి వస్తున్నారు. ఇక మరి కాసేపట్లో ఇక్కడ సభ ప్రారంభం కాబోతుంది. ఏదైతే ఆధ్యాత్మికవేత్త, సామాజిక సేవకుడు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఇక్కడ ఈరోజు bjp పార్టీలో చేరుతున్నారు. ఇప్పుడు రాజకీయంగా కూడా ఆయన ఆరంగేట్రం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు అందిస్తూ ఇప్పటికీ అనేక సేవా కార్యక్రమాలు అందిస్తున్న కంబాల శ్రీనివాసరావు ఇప్పుడు బీజేపీలో చేరబోతున్నారు. రాష్ట్ర bjp అధ్యక్షురాలు పురంధేశ్వరి, అట్లాగే bjp పూర్వాధ్యక్షులు సోము వీర్రాజు, అలాగే మరి కాసేపట్లో ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు కూడా ఇక్కడికి చేరుకోబోతున్నారు. వీరి సమక్షంలో కంబాల శ్రీనివాసరావు ఇప్పుడు బీజేపీలో చేరబోతున్నారు. అదాని ఏదైతే వాజ్పేయి 100 రోజుల పుట్టినరోజు, 100 ఏళ్ళ పుట్టినరోజు జరుపుకుంటున్న నేపథ్యంలో ఈరోజు అనేక మంది బీజేపీలో చేరిక్కి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో అనేక చోట్ల కూడా బీజేపీలో ఇక్కడ చేరికలు కూడా పెద్ద సంఖ్యలో చేస్తున్నారు. ఇప్పుడు విశాఖ జిల్లాకు చెందిన ఎవరైతే ఆడారి ఆనందరావు కూడా ఈరోజు రాజమండ్రిలో bjp రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి సమక్షంలో బీజేపీలో చేరబోతున్నారు. అలాగే వైసీపీకి రాజీనామా చేసిన అనేక మంది కూడా bjp వైపు చూస్తున్న పరిస్థితి ఉంది. మనం ఇక్కడ చూస్తున్నాం, భారీగా ఇక్కడ ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ కంబాల శ్రీనివాసరావు నేతృత్వంలో ఇక్కడ గోకవరంలోని తంటికొండలో ఈ ఏర్పాట్లు ఆయన సీఎంకి సంబంధించిన ప్రాంగణంలో ఈ ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే సభకి భారీగా జనం చేరుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మరి కాసేపట్లో ఈ సభ ప్రారంభం కూడా కాబోతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ బీజేపీలో చేరికలు ఈరోజు వాజ్పేయి జయంతి పురస్కరించుకుని ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా bjp తన మద్దతును కూడగొట్టుకుంటుందో ఇప్పుడు చూస్తున్నాం. అలాగే దాదాపుగా చూసినట్లయితే రాష్ట్రంలో ఆ bjp సభ్యత్వం కూడా 25 లక్షలు దాటింది. ఈ విధంగా అంటే మోడీ నాయకత్వంలో పార్టీని మరింత బలోపేతం చేసే కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ జరుగుతున్నట్టుగా ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి ఉంది. చెప్పండి, బీజేపీలో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చేరికలు జరుగుతున్నాయి. ఈరోజు ఇక్కడ కంబాల శ్రీనివాసరావు గారు చేరుతున్నారు, అలాగే ఆడారి ఆనందరావు కూడా చేరుతున్నారు. పార్టీ ఏ విధంగా ప్రతిష్టం కాబోతున్నారు చేసేందుకు మీరు ఇచ్చేస్తున్నారు. అలాగే సభ్యత్వాలు కూడా చాలా భారీగా చేరినట్టు చెప్తున్నారు.
భారతీయ జనతా పార్టీ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ సేకరణ కార్యక్రమం జరుగుతుంది. ఆ సభ్యత్వ సేకరణ భాగంలో మన రాష్ట్రంలో ఇప్పటి వరకు 25 లక్షల మంది భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు. దాంట్లో భాగంగా మన కంబాల శ్రీనివాసరావు ఈరోజు అధికారికంగా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. ఆయన ఇప్పటికే 30,000 మందిని ఈ ప్రాంత ప్రజలు జగ్గంపేట, రాజానగరం, అలాగే రంపచోడవరం అసెంబ్లీ నుంచి 30,000 మంది ప్రజలని భారతీయ జనతా పార్టీలోకి ఇప్పటికే జాయిన్ చేయటం జరిగింది. అలాగా ఆయన నాయకత్వంలో ఇలాగ అనేక మంది ప్రముఖులు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవటానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఏదైతే నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాల పాలన, దేశంలో సమూలమైన మార్పులు, దీనికి భారతీయ జనతా పార్టీ అయితేనే ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తారనే నమ్మకం కలగటం వల్ల ఈరోజు భారతీయ జనతా పార్టీలో అనేక మంది జాయిన్ అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్లాలనే సంకల్పంతో ఈ జాయినింగ్ కార్యక్రమం జరుగుతోంది.
అంటే ఇప్పుడు ఎంతసేపట్లో సభ ప్రారంభం కాబోతుంది, ఎవరెవరు ఈ కార్యక్రమంలో రాబోతున్నారు, ఎవరి సమక్షంలో కంబాల గారు చేరబోతున్నారు?
ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి నాయకత్వంలో, అలాగే మా జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు గారు, అలాగే bjp శాసనసభా పక్ష నాయకుడు విష్ణుకుమార్ రాజు గారు ఈ సమక్షంలో, అలాగే మా జిల్లా నాయకత్వం అందరు నాయకత్వం సమక్షంలో ఈరోజు ఆయన కంబాల శ్రీనివాసరావు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. అదేవిధంగా మళ్ళీ మధ్యాహ్నం కూడా రాజమండ్రిలో ఇంకో జాయినింగ్ ఉంది. ఈ విధంగా నిరంతరం అనేక మంది జాయిన్ అవుతూ పార్టీని ఆంధ్రప్రదేశ్లో కూడా బలోపేతం చేయాలనే దీక్షతో ఈరోజు పనిచేస్తుంది.
ఇది ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం గోకవరంలోని ఈ కంబాల శ్రీనివాసరావు పార్టీలో చేరే ఈ భారీ బహిరంగ సభకు ఇప్పటికే ప్రజలు అనేక వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చి చేరుకుంటున్న పరిస్థితి ఉంది. మరి కాసేపట్లో సభ ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే పురంధేశ్వరి రాష్ట్ర bjp అధ్యక్షులు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఇక్కడ చేరుకున్నారు. అలాగే పూర్వ అధ్యక్షులు సోము వీర్రాజు గారు కూడా, bjp పూర్వ అధ్యక్షులు కూడా ఆయన కూడా ఇక్కడ చేరుకున్న పరిస్థితి ఉంది. మన ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు కూడా ఇక్కడికి హాజరవుతారు. అలాగే బీజేపీకి సంబంధించిన జిల్లాలో ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడికి హాజరయ్యారు. మరి కాసేపట్లో ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. అధికారికంగా అంటే గతం నుంచి కూడా బీజేపీకి మద్దతుగా ఉన్న కంబాల శ్రీనివాసరావు ఇప్పుడు అధికారికంగా ఇప్పుడు బీజేపీలో చేరుతారు. మరి కాసేపట్లో ఈ సభ ఇక్కడ ప్రారంభం కాబోతుంది. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్న పరిస్థితి. Over to Jemima studio. Jemima.
Right, thanks for the update Sriramamurthy.